సంగారెడ్డి జిల్లా జోగిపేట ప్రభుత్వఆసుపత్రిని ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవలపై రోగులతో మాట్లాడి ఆరా తీశారు. ఆసుపత్రి సిబ్బంది తమని పట్టించుకోవడం లేదంటూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు రోగులు. డెంగ్యూ రోగులతో కిక్కిరిసిపోయాయి వార్డులు.
అది నేను పెట్టాను.
చెప్పండి, ఏమైనా ఇష్యూ ఉంటే చెప్పండి, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు పెట్టారు? మీరేనా పెట్టింది?
లేదు మేడం, అది నేను శానిటైజేషన్ చేశాను. ఇదంతా స్మెల్లింగ్ వచ్చేసింది, కొంచెం వెంటనే తీసేసి అక్కడ పెట్టేశాను.
ఎవరు పెట్టారు మరి ఇనిషియల్గా?
అది నేను పెట్టాను.
నైన్కి ఎవరున్నారు ఇన్ఛార్జ్?
ఇక్కడే ట్రీట్మెంట్ ఏం పట్టించుకుంటలేరు వాళ్ళు.
ఇంతమంది ఉండి మరి ఇట్లా కంప్లైంట్స్ ఎందుకు వస్తున్నాయమ్మా మీరు? వచ్చిన పేషెంట్ ఇమీడియట్ అడ్మిట్ అయ్యారా?
మొత్తం తీయకను ఊరికే.
ఎక్కడున్నారు మీ ఆయన? రండి చూద్దాం, మాట్లాడదాం రండి.
చేస్తా అంటే ఆయన అడ్డం పడని చేస్తాను.
సరే, నేను మాట్లాడతాను. ఏమో కాదు, వర్కింగ్ టీచర్ ఆర్ సంథింగ్.
బాత్రూమ్లు కడుగుతాడు ఆయన. నేను చేస్తాను.
ఆమె బదులు ఆమె చేస్తా అంటున్నారు కదా, ఏం ప్రాబ్లం? ఆ. ఇది మీరేనా చూసేది ఇప్పుడు? మరి what is problem అండి? సరిగా మధ్యాహ్నం వచ్చారు నుంచి సరిగా అదే స్కూల్లో వెంకటేశ్వరరావు
జనరల్ సర్జన్ ఇందాక మీరు మాట్లాడారు కదా మేడం,
ఏం చేస్తారు ఈ twenty four hours duty time?
Emergency cases ఏమున్నా కానీ will tackle and any calls వస్తే వాటిలో will.
Test రోజు చేస్తారా? మీకు రోజు రోజు మార్చి రోజు ఇప్పుడు ప్లేట్లెట్ అంతా
Yeah, fine madam, we are discharging.
ప్రివెన్షన్కి సంబంధించి ఆందోళన మున్సిపాలిటీలో వార్డ్స్ పర్యవేక్షించడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మున్సిపాలిటీ తరపు నుంచి ముగ్గురు మెంబర్స్తో ఒక టీం అన్నది వేయడం జరిగింది. ఇక్కడ మెప్మా నుంచి రిసోర్స్ పర్సన్స్, హెల్త్ నుంచి ఆశా ఏఎన్ఎంస్, అలానే మున్సిపాలిటీ నుంచి వార్డ్ స్పెషల్ ఆఫీసరు, అలానే శానిటేషన్ జవాన్స్తో ప్రతి వార్డుకు కూడా ఒక టీం వేయడం జరిగింది. ఈ టీం వాళ్ళు ప్రతి ఇంటికి కూడా తిరిగి ఆ ఇంట్లో శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, నీళ్లు నిల్వ లేకుండా చేస్తున్నారా లేదా, ఎక్కడైనా నీళ్లు నిల్వ ఉంటే వాటిని తొలగించడం, అక్కడున్న ఇంటి వాళ్ళకి అవేర్నెస్ చేయడం, ఆ ఇంటి వాళ్ళలో ఎవరికైనా జ్వరం ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసే విధంగా మనం టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా డ్రై డే పాటించాలి అని ఒక అవేర్నెస్ కార్యక్రమాలు మనము ఆందోళన మున్సిపాలిటీలో టేకప్ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం పదిహేడు వరకు ఇప్పుడు డెంగ్యూ కేసెస్ రావడం జరిగింది. ఏరియా హాస్పిటల్ కూడా దీంట్లో భాగంగా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే డెంగ్యూ పాజిటివ్ వచ్చారో వారి ట్రీట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారన్న తెలుసుకోవడం జరిగింది. ఇంతవరకు అయితే వంద శాతం అందరికీ కూడా జ్వరాలు తగ్గి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళు తిరిగి వెళ్ళడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నవించేది ఏంటంటే ఇంటి లోపల పరిశుభ్రత అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంటి బయట కూడా పరిసరాల్లో కూడా పరిశుభ్రత అన్నది మెయింటైన్ చేయాలి. ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా చేయాలి. నీరు నిల్వ ఉంటేనే దాంట్లో ఈ డెంగ్యూ దోమల యొక్క ఎగ్స్, లార్వా నుంచి దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు నిల్వ లేకుండా చూసే విధంగా ప్రజలందరూ కూడా జాగ్రత్త వహించాలని కోరుతున్నాను. Thank you.